హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. Sowjanya Chandu YouTube channel నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ఈరోజైతే నేను చాలా టేస్ట్గా ఉండేటట్లుగా మంచి రుచికరమైన స్వీట్ని మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి.
ఈ స్వీట్ కల్లా అండి క్యారెట్తో నేను చేస్తున్నానండి ఈ స్వీట్ని. మనకి ఎంత స్వీట్ కావాలో దానికి తగ్గట్టుగా క్యారెట్ని తీసుకోవాలి.
నిజంగా చాలా టేస్ట్ ఉంటుంది.
ముందుగా అయితే క్యారెట్ని నీట్గా కడిగేసుకొని పీల్ చేసుకోవాలండి.
అసలు మీరు ఒకసారి చేసుకొని తిన్నారు అంటే మాత్రం
పీల్ చేసుకున్న తర్వాత ఇలాగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. క్యారెట్తో స్వీట్ ఏంటా అనుకుంటున్నారేమో, నిజంగానండి క్యారెట్తో స్వీట్ చేసినా చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. మరి నాకు ఈరోజైతే మాత్రం క్యారెట్తో స్వీట్ చేయాలి అనిపించింది, అందుకనే నేను మొదలు పెట్టాను అనమాట. ఎప్పుడైనా ఒకసారి నేను చేస్తూ ఉంటాను ఇలాగా. మరి మీకు నచ్చితే మాత్రం మీరు కూడా చేసుకోండి. ఒకసారి ట్రై చేసింది ట్రై చేసి నచ్చుతుంది తప్పకుండా, నచ్చకుండా అయితే ఉండదండి. మళ్ళా మళ్ళా చేసుకొని తినాలి అనిపిస్తుంది అనమాట. చిన్న ముక్కల్లాగా కట్ చేశాను కదండి వీటిని. ఈ ముక్కలు కట్ చేసిన వాటిని ఏం చేయాలి అంటే మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలండి. దాంట్లోకి క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదా, దాంట్లోకి కొన్ని నీళ్లు కూడా పోసేస్తున్నాను నేను. నీళ్లు పోసిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి దీన్ని మెత్తగా. మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇలాగా ఏదైనా జల్లెడ లాంటి దాన్ని తీసుకొని స్ట్రైనర్లో వేసేసి దీన్ని ఇలాగా కిందకి ఆ క్యారెట్లో ఉన్న వాటర్ వరకు కిందకి దిగేటట్లుగా మనం చేసుకోవాలన్నమాట అండి. ఆ వాటర్ అంతా కూడా క్యారెట్ రసం అనేది కిందకి దిగిపోవాలి. ఎందుకంటే పిప్పి క్యారెట్లో ఉన్న పిప్పి ఉంటే బాగుండదు అనేసి నేను ఇలాగ మొత్తం కూడా క్యారెట్ రసాన్నే తీసుకుంటున్నానండి. ఇలా ఒకసారి చేసిన తర్వాత మళ్ళా ఇంకా పీసెస్ ఉంటాయి కదా, మళ్ళీ అదే విధంగా అన్నీ కూడా క్యారెట్ జ్యూస్ అనేది తీసుకోవాలండి మనం. ఈ క్యారెట్లో ఉన్న పిప్పి పడేసుకోకుండా మనం దేంట్లో అయినా మళ్ళీ ఇంకోసారి రీయూజ్ చేసుకోవచ్చండి. నేనైతే దేన్నో ఎలాగోలా దాన్ని వేస్ట్ చేయకుండా నేను మళ్ళీ వాడతానండి ఇంట్లోకి ఏదో ఒక దాంట్లో. క్యారెట్ తింటే చాలా హెల్త్కి మంచిది కదండి, కళ్ళు కూడా మంచిగా కనిపిస్తాయి అని అంటారు. క్యారెట్ ఎక్కువగా తినటం వల్ల కళ్ళకు మంచిది.
నేనైతే కొంచెం స్వీటే చేద్దాం అనుకున్నానండి. మా ఇంట్లో ఎక్కువ స్వీట్ ఎక్కువ తినరు, మా బాబు కోసమే నేను చేస్తాను, మా అబ్బాయి కోసం. మా ఆయన అయితే అసలు స్వీట్ అనేది తినరు ఎక్కువ. ఎంత బ్రతిమలాడినా కూడా ఎప్పుడన్నా ఒక పీసు తనకిష్టమైతే తీసుకుంటారు, లేకపోతే తీసుకోరు. అందుకని నేను మూడు క్యారెటే తీసుకున్నానండి. మూడు క్యారెట్ తీసుకొని వాటితోనే స్వీట్ చేస్తున్నాను. చూసారుగా, క్యారెట్ జ్యూస్ అయితే ఇది రెడీ అయిపోయిందండి. దీంట్లో ఏమీ పేస్ట్ అనేది లేకుండా చాలా స్మూత్గా ఉండే క్యారెట్ జ్యూస్ రెడీ అయిపోయింది. తర్వాత నేను కొన్ని బాదం పప్పులు తీసుకున్నానండి. ఈ బాదం పప్పులు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. మీ మీ దగ్గర ఏవైనా ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ సన్నగా ఇలాగా కట్ చేసుకోండి. బాదం పప్పులు వేసుకోవచ్చు, జీడిపప్పు వేయచ్చు, కిస్మిస్ కానీ ఏదైనా వేయచ్చు. నేనైతే దోస గింజలు ఉంటాయి చూడండి, ఆ దోస గింజలు కొన్ని వేస్తున్నాను, కొన్ని ఏమన్నా బాదం పప్పులు వేసుకుంటున్నానండి స్వీట్లోకి. మనం తింటూ ఉన్నప్పుడు పంటి కింద పడి నల్ నములుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అందుకని మీకు ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటే, ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని నేతిలో వేపించుకోవాలండి. వీటన్నిటిని కూడా నెయ్యి వేసి నేతిలో దోరగా వేపించుకోవాలి. దీన్ని అయితే మాత్రం ఈ స్వీట్ని నేను పంచ పంచదారతో చేయట్లేదండి, బెల్లం వేసి చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పంచదార వాడటం ఎక్కువ మంచిది కాదు కాబట్టి ఆరోగ్యానికి నేను బెల్లాన్ని యూజ్ చేస్తున్నాను. మీరైతే పంచదారతో అయినా చేసుకోవచ్చు అండి. పంచదారే కావాలనుకుంటే పంచదారతో అయినా చేసుకోవచ్చు ఈ స్వీటు. మనకి స్వీటు తీపికి తగినట్లుగా మనకి ఎంత స్వీట్ తినగలగమో అంతవరకు బెల్లాన్ని వేసుకోవాలండి. దీంట్లోకి క్యారెట్ జ్యూస్ వేసాను కదా, దానిలోకి మళ్ళా బెల్లాన్ని కూడా వేసుకోవాలి. డైరెక్ట్ బెల్లం వేస్తుంది ఏంటో అనుకుంటారేమో, నాకు నేను వాడే బెల్లంలో ఏమి అంటే కొన్ని కొన్ని రకాల బెల్లాల్లో బెల్లంలో మాత్రం కొంత డస్ట్ అనేది ఉంటుంది కదండి. దీనిలో అయితే ఏమీ లేదండి, నేను వాడుతున్నాను కాబట్టి డైరెక్ట్ బెల్లమే కట్ చేసి సన్నగా వేసేసాను. మొత్తం కలిసేటట్టుగా కలుపుకుంటూ ఉండాలండి. స్టవ్ మీద పెట్టేసుకొని గిన్నెని ఇదంతా కూడా దగ్గరకు అయ్యేదాకా కూడా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఈ లోపైతే నేను డ్రై ఫ్రూట్స్ కూడానండి నెయ్యి వేసి వేపిచ్చేసానండి. బాదం పప్పులును కొన్ని దోస గింజలు వేసాను, రెండు కలిపి నెయ్యి వేసి ఎర్రగా వేపించి పక్కకు పెట్టేస్తున్నాను.
ఈ క్యారెట్ జ్యూస్ అనేది మొత్తం కూడా దగ్గరకు అయిపోయేంతవరకు, ఉండ ముద్దలాగా అయ్యేంతవరకు కూడా మనం కలుపుతూనే ఉండాలండి. కొంచెం టైం పడుతుంది, అయినా స్వీట్ మాత్రం చాలా బాగుంటుందండి. కొంచెం చిక్కగా అయిపోయి దగ్గర పడుతుంది అన్నప్పుడు నెయ్యిని వేసుకోవాలి. ఇది క్యారెట్తో చేసే హల్వా అనొచ్చండి, క్యారెట్ హల్వా అనండి, నేను కూడా అదే అంటాను, క్యారెట్ హల్వా అంటాను. ఇలాగ నెయ్యి వేసి మళ్ళా తిప్పుతూనే ఉండాలండి దగ్గరకు అయ్యేంతవరకు. మాడిపోకుండా జాగ్రత్తగా దగ్గర ఉండి కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి మొత్తం చిక్కగా దగ్గరకు అయిపోయేటట్టుగా కలుపుకుంటూ ఉండాలండి. చూసారుగా, దగ్గరకు అయిపోతూ ఉంది. ఇప్పుడు మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకోవాలి. దీంట్లో కల్లా నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ ఉంటుందండి. అచ్చంగా నెయ్యి ఉంటేనే ఈ స్వీట్ చేసుకుంటే బాగుంటుంది. డాల్డా వేసినా ఆయిల్ వేసినా అంత టేస్ట్ ఉండదండి. నేనైతే నెయ్యే వేస్తున్నాను. ఏ స్వీట్స్లోకైనా నెయ్యి వాడితే కమ్మగా ఉంటాయండి, టేస్ట్ బాగుంటాయి. కొంచెమే చేస్తున్నానని చెప్పాను కదండి, మరి గిన్నెకి అడుగుకి వెళ్ళిపోయిందనమాట, దగ్గరకు అయిపోయింది. ఇంకా కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఎప్పుడైతే ఈ స్వీట్ అయిపోయింది అంటానికి ఎలా తెలుస్తుంది అంటే, అది అంతా కూడా నెయ్యి అనేది బయటకు వచ్చేస్తుందండి స్వీట్ నుంచి. ఇప్పుడు నేతిలో వేపుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసి మళ్ళీ కలుపుకోవాలి. కొంచెం నాలుగైదు ఇలాచీలు కూడా దంచి పౌడర్ని స్వీట్లో వేస్తున్నానండి నేను. మీరు ఈ ఈ కన్సిస్టెన్సీలో ఇలా ఉంటే తింటాము అనుకుంటే ఇలా అయినా తీసేసుకోవచ్చు, కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది, ఏదైనా బౌల్లో పెట్టుకొని తినేసేయచ్చు. అలా కాదు మనకి పీసెస్ లాగా కావాలి అనుకుంటే ఇంకా కొంచెం దగ్గరకు అయ్యేంతవరకు తిప్పుతూ దగ్గరకు అయ్యేంతవరకు కలుపుకుంటూ ఉండాలండి. మళ్ళీ నెయ్యి వేస్తున్నాను నేను. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పీసెస్ లాగా కట్ చేసే కట్ చేసుకోవటానికి వస్తుందండి.
చూసారుగా, నెయ్యి అయితే మొత్తం కూడా స్వీట్కి విడిగా అయిపోయింది. నేను ఈలోపు ఒక గిన్నెలో నెయ్యి రాసుకున్నానండి. నెయ్యి రాసుకొని మనకి ముక్కలు కట్ చేసుకోవాలి అనుకుంటే ఈ స్వీట్ని దాంట్లో వేసేసుకొని కొంచెం పలసగా చేసుకొని వేడి మీద ఉన్నప్పుడే ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మొత్తం దగ్గరకు అయిపోయింది చూసారుగా, ముద్దలాగా దగ్గరకు వచ్చేసిందండి. నెయ్యి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు స్వీట్ రెడీ అయిపోయినట్టే. తింటూ ఉంటే మాత్రం అండి ఇట్లాగా పంటితో కొరికి తింటూ ఉంటే ఇది ఎలా ఉంటుంది అంటే ఒక చాక్లెట్, మనం చాక్లెట్ తింటూ ఉంటాం కదండి, అలాగా ఆ ప్లే ఆ విధిగా బాగుంటుందన్నమాట. ఎప్పుడన్నా మీరు కూడా ట్రై చేసి చూడండి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఏమీ లేదు, క్యారెట్, కొంచెం బెల్లము, డ్రై ఫ్రూట్స్, నెయ్యి, అంతే. పిల్లలకి ఎప్పుడైనా చేసి పెట్టాలి అనుకుంటే ఈజీగా చేసుకునే స్వీట్ అండి. నేను కొద్దిగా చేశాను కాబట్టి కొంచెంగానే వచ్చింది. ఇలా కొంచెం ఆరేటప్పుడే ముక్కలు కట్ చేసుకోవాలి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ అండి. యూట్యూబ్లో కొంచెం నా ఛానల్ గ్రో అవటానికి హెల్ప్ చేయండి. మర్చిపోకుండా లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. నేనైతే టేస్ట్ చూస్తున్నానండి, ఎలా ఉంది ఏంటి అనేసి. చాలా టేస్ట్ కమ్మగా ఉందండి, చాలా బాగుంది. ఎందుకంటే అచ్చంగా నెయ్యి వేసాను కాబట్టి సూపర్గా ఉంది. మీరు కూడా చేసుకోండి. లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.